Welcome to Syera Media. కొత్త ప్రభుత్వం రాగానే మొట్టమొదట అమల్లోకి వచ్చిన పథకం మహాలక్ష్మి పథకం. ఇది ఎంతవరకు ఉపయోగకరమో, ఇది శాపమా, ఈ విషయాల గురించి తెలుసుకోవడానికి ఇవాళ మనతో KunaVenu గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
అమ్మ నమస్తే తల్లి.
మీరు ఎప్పుడైనా ఈ ఆర్టీసీ బస్సులలో కానీ ప్రయాణించారా?
చాలా సందర్భాల్లో ప్రయాణించిన తల్లి, ఆర్టీసీ బస్సు చాలా సందర్భాల్లో ప్రయాణించిన.
రద్దీగా ఏమైనా ఉందా సార్, లేకపోతే నార్మల్గానే ఉందా?
అంటే రద్దీ అంటే మహిళలు చాలామంది బస్ స్టాండ్లోకి వస్తారు, వాళ్ళు మ్యాక్సిమంగా బస్ ఎక్కేటువంటి ప్రయత్నం చేస్తారు. రద్దీ అయితే చాలా ఎక్కువ ఉన్నది ఈ మధ్యన.
ఈ విధంగా మరి మగవాళ్ళకి ఏమైనా ప్రభావం చూపుతుందా?
అంటే నేను కోరుకునేది ఏంటంటే, ఇది మహాలక్ష్మి పథకం ఏదైతుందో తెలంగాణ వ్యాప్తంగా చాలా అద్భుతంగా చాలా బాగా పనిచేస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డులు ఒక 5 5 10 10 చేసుకొని దగ్గర పెట్టుకుంటారు. ఎందుకంటే ఒకటి పోయినా ఇంకోటి ఉంటుంది అనేటువంటి దాని మీద వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకంటే పూర్తిగా సద్వినియోగం చేసుకున్న ప్రతి ఒక్క మహిళలు కూడా నేను అభినందిస్తున్నా, చేసుకోవాలి, తప్పేం లేదు. కానీ దాంతోపాటు ఏంటంటే కొందరు ఉన్నారు, పురుషులు కూడా ఉంటారు, పురుషులు కానీ యువతరం కానీ విద్యార్థులు కానీ ఉంటారు. అంటే విద్యార్థులు విద్యను ఆర్జించడానికి చాలా సందర్భాలు వెళ్తుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే మహిళలకు పూర్తి హక్కు ఉన్నది, మనం హక్కును గౌరవిస్తాం, హక్కు కూడా మనము అవసరం అంటే వాళ్ళ హక్కుల గురించి కూడా మనం పోరాటం చేస్తాం. దాంతోపాటు ఏంటంటే ఈ పురుషులు కూడా ఏంటంటే వాళ్ళు కొద్దిగా డబ్బులు అంటే టికెట్స్ తీసుకుంటారు. ఆ విద్యార్థులు కూడా పోయేటువంటి వాళ్ళు కూడా పాస్లకు కూడా డబ్బులు వెచ్చిస్తారు. కొన్ని ఎమర్జెన్సీ ఉంటాయి, కొద్దిగా పెద్ద మనుషులు ఉంటారు. అంటే అందరు కూడా ఏమైపోతున్నారు, ఒకటిసారి ముక్కుమ్మడిగా మహిళలందరూ కూర్చుంటే కల్లా పురుషులు కూడా కొందరు నిలబడుతున్నారు. అంటే అంటే మహిళలు కూర్చోవాలని మేము కోరుకుంటాం, ఎందుకంటే మహిళలను గౌరవించాలని మన దగ్గర ఉన్నటువంటి సాంప్రదాయం ఖచ్చితంగా గౌరవిస్తాం. కానీ పెద్ద మనుషులు ఉంటారు, కొందరు ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొందరు అంటే చాలా రకాలుగా ఇబ్బందులు ఉంటాయి కదా. దాన్ని కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఏమైపోతుందంటే అరే మనం కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన రావాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. లేకపోతే ఏమవుతుందంటే ఒక రకమైన నిర్లిప్తత వస్తుంది అనమాట. అంటే ఉచితంగా మహిళలకు ఇచ్చిండు, మేము టికెట్ కొనుక్కుంటున్నాము, మాకు ఈ రకమైన ఇబ్బంది ఏంది, మాకు ఈ రకమైన కష్టం ఏంది అనేటువంటి భావన చాలామంది లోపల వస్తుంది. అంటే వస్తుంటుంది సహజంగా, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి సహజంగా వస్తుంది. నేను ఒకటి కోరుకుంటే ఏంటంటే సైరా టీవీ ద్వారా ఒకటే కోరుకుంటున్నా ఏంటంటే మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకం ఇచ్చిందో మ్యాక్సిమంగా మహిళలకు ఏవైతే ఇచ్చారో పురుషులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బస్సు, పురుషులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బస్సులు వేస్తే అందులో కొద్దిగా సాఫీగా వాళ్ళు డబ్బులు వెచ్చించి వాళ్ళు కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద కూడా ఒకసారి ఆలోచన చేస్తే కూడా బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం, నా సొంతగా KunaVenuగా నేను ఇచ్చేటువంటి అభిప్రాయం. నేను ఎవరిని కూడా విమర్శించేది కాదు, ఏ రకం ఇది చేసేటువంటి కాదు. ఎందుకంటే మహిళలు సముచిత స్థానం ఇవ్వాలి, వాళ్ళు ఎప్పుడు గౌరవించాలి, వాళ్ళు ఎక్కడ కూడా అగౌరవపడొద్దు, వాళ్ళు చాలా సంతోషంగా జర్నీ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లోకి బయలుదేరినప్పుడు వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొని వస్తారు. ఆధార్ కార్డు తీసుకుని ఎక్కడ పోయినా వాళ్ళకు ఉచితంగా ఉన్నది కనుక వాళ్ళు ఎక్కడ ఇబ్బంది కాకుండా పురుషులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బస్సులు వేస్తే కూడా వాళ్ళు కూడా కొద్దిగా ఆనందపడతారు అనేటువంటిది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం తెలియజేసుకుంటాను.
అంటే మహిళలు అవసరం ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఏమైనా కూరగాయలు కావాలంటే అమీర్పేటలో ఉండే వాళ్ళు కూడా సికింద్రాబాద్కి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను దీన్ని చాలా గౌరవిస్తున్నా, చాలా సంతోషపడుతున్నా. ఏంటంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకాన్ని సంపూర్ణంగా ఎట్లా ఉపయోగించుకుంటున్నామో మహిళా హక్కుల గురించి, ఇప్పుడు మహిళల హక్కుల గురించి కానీ మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగిందనుకో మనం ఆధార్ కార్డు తీసుకొని మనం ఎక్కడైతే మనకు తక్కువ రేట్లో దొరుకుతుందో అక్కడ పోతున్నారు, పోవాలి, తీసుకోవాలి, ఏం తప్పులేదు. కానీ ఏ మహిళకైనా సరే అన్యాయం జరిగినప్పుడు ప్రతి మహిళలో ఉన్నటువంటి హక్కును కూడా మనం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు కూడా హక్కును తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది మనకు ఉచితంగా వస్తుందనేట్టుగా ఈ మహిళా లోకాన్ని ఈ మధ్యలో మనం చూస్తున్నాం, కొన్ని కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు చూస్తున్నాం. మన బెంగాల్లో జరిగినటువంటి సంఘటనలు యావత్ భారతదేశం అంతా ఎట్లయిందో మన తెలంగాణలో ఏ మహిళకైనా సరే ఇబ్బంది అయినప్పుడు కూడా ఈ హక్కును ఎట్లా మనం ఉపయోగించుకుంటామో మన మహిళలకు సంబంధించిన హక్కులు కూడా ఉపయోగించుకుంటే మన నాకు తెలిసిన మటుకు తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది హక్కులను సంపూర్ణంగా ఉపయోగించుకునేటువంటి మహిళా శక్తి గల రాష్ట్రం అయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
కొందరైతే బస్సులో అంటే బస్సు ప్రయాణిస్తూ ఉంటే అది రన్నింగ్ బస్సులో ఉన్నా కూడా ఎక్కేస్తున్నారు. అంటే సీటు దొరకదనా లేకపోతే ఏంటి?
అంటే సీటు దొరకదని కాదు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే మనకున్నటువంటి బడ్జెట్, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి తగ్గట్టు అది మనకు ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు అయితే వేసింది. ప్రతి ఒక్కరికి ఎమర్జెన్సీ ఉంటుంది. ఒకరికి ఎగ్జామ్ పోవాలనేటువంటి ఎమర్జెన్సీ ఉంటుంది, ఒకరి కుటుంబ పిల్లల్ని కలవాలని ఒకటి ఎమర్జెన్సీ ఉంటుంది, ఒకళ్ళు హాస్పిటల్ పోవాలని ఎమర్జెన్సీ ఉంటుంది. చాలా రకాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా గమ్యస్థానం చేరాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మహిళలకు ఉంటుంది, పురుషులకు ఉంటుంది, ప్రతి ఒక్కరు ఎక్కిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏంటంటే నా గమ్యస్థానం తొందరగా చేరుకోవాలి, సాఫీ చేసుకోవాలి, నా కుర్చీ దొరకాలనేటువంటి దాని మీద మనకు ఉన్నటువంటి బస్సులను బట్టి తగ్గట్టే మనం ఉండేటువంటి పరిస్థితి. ఈ మధ్యలో మనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బస్ స్టాండ్కి రావడం, బస్ స్టాండ్ మొత్తము <clears throat> చాలా రకాలైనటువంటి క్రౌడ్గా ఉండడం వల్ల చాలామంది రావడం వల్ల ఏమైపోతుందంటే కొన్ని కొన్ని సందర్భాల లోపట ఉన్నా కానీ కొద్దిగా స్టాండ్ దగ్గర ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్ని అపాయాలు కూడా జరుగుతున్నాయి. అట్లా జరగకుండా ఏంటంటే ఇంకేమైనా అవకాశం ఉంటే, ఎందుకంటే ఇది మహాలక్ష్మి పథకం అనేది మొత్తం దేశవ్యాప్తంగా చాలా హిట్ అయింది కనుక దీని మీద కూడా ఇంకా చైతన్యం వచ్చేటువంటి ప్రయత్నం చేయాలంటే కొన్ని బస్సులు కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి ప్రయాణికులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏం జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏ రూట్ల మనకు చాలా క్రౌడెడ్ ఉంటారు, ఏ సమయంలో ఉంటారు అనేటువంటి దాని మీద కూడా ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా నాకు తెలిసిన మట్టుకు ఈ డిఎంలు కానీ వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రకంగా ఉందనేటువంటి దాని మీద ఆర్టీకి సంబంధించినటువంటి ఎండి గారు ఉన్నారు, ఆయన కూడా చాలా యాక్టివ్ ఉన్నాడు. ఆయన కూడా ప్రపోజల్ పెడితే కూడా ఈ రాష్ట్రం నుంచి బడ్జెట్ పెట్టి కూడా ఇంకా కొత్త కొత్త బస్సులు వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమస్య కూడా శాశ్వతమైన పరిష్కారం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదేంటంటే స్పందన రావాలి. ఏంటంటే అక్కడ ఎవరైతే ఉన్నారో, ప్యాసింజర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఆ ప్రయాణికులు ఆ డిపో మేనేజర్ దగ్గరకు వచ్చి నాకు ఈ సమయంలో ఇట్లా ఇబ్బంది అయింది, ఇంతమంది వస్తున్నారంటే ఒక చిన్న చిన్న కంప్లైంట్లు ఇస్తే ఏంటంటే ఆ డిపో మేనేజర్ పోయి మన పై అధికారులకి ఇస్తారు, పై అధికారి పోయి ఎండి గారికి ఇస్తారు, ఎండి గారు పోయి మన ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇస్తారు, ప్రిన్సిపల్ సెక్రటరీ పోయి మంత్రి గారికి ఇచ్చేటువంటి, మంత్రి గారు తీసుకుంటే కూడా అసెంబ్లీలో ఒక నిర్ణయం తీసుకొని కూడా ఇది చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు సార్ కొందరు ఎట్లా అంటే లోకల్లో ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సికింద్రాబాద్ నుంచి సంగారెడ్డి వెళ్ళే ఉంది, కానీ అక్కడ మధ్యలో ఏం జరుగుతుందంటే అక్కడ లోకల్ వాళ్ళు కూడా అదే బస్ ఎక్కుతున్నారు, లాంగ్ వెళ్ళే వాళ్ళకి అలా ఇబ్బంది అవుతుంది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి మహిళ కూడా ఫ్రీ అనేటువంటిది ఉన్నది. వాళ్ళు ఎప్పుడు ఎక్కడైనా ఎక్కడ ఎట్లనే ఎక్కొచ్చు. ఎందుకంటే ఇవి లోకల్ ఎక్కాలి, నాన్ లోకల్ ఎక్కాలి కాదు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మన బస్సు ఆర్టీసీ, మన తెలంగాణ ఆర్టీసీకి సంబంధించిన బస్సు ఎక్కడ దాకా గమ్యస్థానం పోతే అక్కడ దాకా వెళ్ళే హక్కున్నప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎక్కేటువంటి హక్కు వాళ్ళకు ఉన్నది, ఆపేటువంటి అధికారం ఎవ్వరికి లేదు కనుక అది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ.
సార్ మీరు ఇందాక అన్నారు కదా మహిళలకి ఫ్రీ బస్ ఉందని, అలాగే మరి పురుషులకు కూడా వేస్తారు అని అన్నారు కదా, మరి ఇది సాధ్యమేనా?
పురుషులకు ఫ్రీ అనేటువంటిది ఏంటంటే అంటే సహజంగా ఏంటంటే మహిళలను గౌరవించడం అనేటువంటి మన సాంప్రదాయం. అంటే మనం ఎప్పుడు కూడా మహిళలను గౌరవించాలి, మహిళలకు ఆర్థికమైనటువంటి స్వేచ్ఛ ఇవ్వాలి. వాళ్ళకు కూడా రూపాయి రూపాయి జమ చేసుకున్నటువంటి డబ్బులు కూడా ఈ ఆర్టీసీకి ఇవ్వద్దు. వాళ్ళు కూడా చాలా ఎక్కడి నుంచి అక్కడ కానీ వాళ్ళ అమ్మగారింటికి కానీ అత్తగారింటికి కానీ ఫ్రీగా ఫ్రీగా ప్రయాణం చేసుకోవాలనే మంచి ఉద్దేశం ఇచ్చారు. అది బాగా హిట్ అయింది, దాన్ని అందరూ కూడా అభినందించాల్సిందే. కానీ ఎవరైతే టికెట్ పెట్టి వాళ్ళకు కూడా ఏంటంటే పురుషులకు కూడా కొద్దిగా సమానమైనటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా కొద్దిగా ఏంటంటే అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం, ప్రత్యేకమైనటువంటి బస్సులు వేస్తే కూడా కొద్దిగా బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది కూడా ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు అనేటువంటిది కూడా అందరూ చాలా రకాలుగా ఆలోచన చేశారు. ఈరోజు విజయవంతంగా 8 నెలలు దగ్గర దగ్గర 8 నెలలు అయిపోయింది, 8-9 నెలలు అవుతున్నది, విజయవంతంగా నడుస్తుంది. అంటే నడపాలనేటువంటి ఆలోచన వాళ్ళు, అంటే సమస్యను పరిష్కరించేటువంటి శక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని కూడా ఒక అద్భుతమైన పరిష్కారం వస్తుంది. ఆ పరిష్కార దశగా పోతుందని మాత్రం నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
మహాలక్ష్మి పథకం అన్నారు, బాగానే ఉంది, కానీ వీటి వల్ల అంటే వీటి మూలంగా కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే చూస్తున్నారు కదా కొందరు ఇలా బస్సు ఎక్కడం కానీ దిగడం కానీ ఇలాంటి కొన్ని సందర్భాలలో వాళ్ళకి ఏమన్నా అవుతుంటాయి, వాటికి ఎవరు బాధ్యులు కారు, అటు ఆర్టీసీ సిబ్బంది కాదు, ఇటు పోలీసులు కాదు, అటు ఎవరు బాధ్యులు కారు. మీ ఆరోగ్యం మీరే బాధ్యులు దానికి. అందుచేత జాగ్రత్తగా ప్రయాణించండి, క్షేమంగా ప్రయాణించండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!